సమస్యల పరిష్కారమే తన హామీలుగా ఉంటాయన్నారు తాడేపల్లిగూడెం జనసేన అభ్యర్థి బోలిశెట్టి శ్రీనివాస్. అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశానుసారం టీడీపీ, బీజేపీ పార్టీల కార్యకర్తలను కలుపుకుని పోయే ప్రయత్నం చేస్తున్నామని అన్నారు. తాడేపల్లిగూడెంలో ఉన్న సమస్యలపైన తన ప్రత్యేక ఎజెండా ఉంటుందని అంటున్న బోలిశెట్టి శ్రీనివాస్తో పశ్చిమ గోదావరి జిల్లాల ప్రతినిధి సతీష్ ఫేస్ టు ఫేస్.
జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ బొలిశెట్టి శ్రీనివాస్ గారి నివాసం దగ్గర ఇక్కడ ఉన్నాం మనం. సార్, మీరు పొత్తులతో భాగంగా సీటు ఎదురుకెళ్లే విధానంలో మా స్వతంత్ర టీవీ తరఫున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం sir.
Thank you very much.
Sir, రాజకీయ ప్రస్తావన, అసలు ఒక పేదరిక కుటుంబంలో నుంచి మీరు స్టార్ట్ అయ్యారు. ఇవాళ ఒక నియోజకవర్గంలో ఒక కంచుకోటలాగా ఏర్పరిచారు. నియోజకవర్గాన్ని జనసేనకు ఒక కంచుకోట కింద ఏర్పరిచారు. అసలు మీ రాజకీయ ప్రస్తావన ఏ విధంగా స్టార్ట్ అయిందంటారు?
ముందుగా స్వతంత్ర టీవీ యాజమాన్యానికి, మీకు, ప్రేక్షకులందరూ కూడా ఉదయపూర్వక నమస్కారం. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి నేను, మా నాన్నగారు ఒక ఆర్టీసీ డ్రైవర్ నుంచి నా ప్రస్థానం స్టార్ట్ అయింది. దాదాపుగా ఒక 40 సంవత్సరాల అనంతరం నేను ఈ స్టేజ్కి రావడం జరిగింది. నేను మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలోనే నా ప్రస్థానం, రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అవ్వడం. మనం ఇంచుమించుగా కాంగ్రెస్ పార్టీలోనే మనం రిటైర్ అవ్వాలనే ఆలోచన నుంచి ఎప్పుడైతే రాష్ట్రం ఎడగొట్టబడిందో అప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ నన్ను కేకేసి ఇక్కడ చైర్పర్సన్గా నాకు మ్యాండేట్ ఇవ్వడం, దాంట్లో నేను విన్ అవ్వడం, ఇక్కడ ఉన్న ప్రజలు నన్ను ఆదరించినందుకు అప్పటి నుంచి ఇప్పుడు కూడా వాళ్ళకి రుణపడి ఉన్నానని చెప్పి అలాగే పనిచేస్తూ ఉన్నాను.
తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఉన్న సమస్యలపై మేనిఫెస్టోలు ఏ విధంగా మీరు ఎవరు తీసుకెళ్లాలనుకుంటున్నారు?
ఏదైతే సెకండ్ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అనేది ఈ ఊరికి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రేపు జనాభా పెరుగుతున్నారు. ఎప్పుడో ఈలాంజలి గారు కట్టిన ఆ తవ్విన చెరువు దగ్గర నుంచి ఈ రోజు వరకు మనం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ చేసుకోలేకపోయాం. దానికి ఈ రోజు మనం కొత్తగా ఒక 53 ఎకరాలతో కళ్యాణ్ చెరువుని ఏర్పాటు చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు టెండర్ పిలిపించాం, వర్క్ పని చేయించలేకపోయాం. నా టెండర్ సమయం కూడా అయిపోయింది. అంతేకాకుండా ఈ ఊళ్ళో 2 ఓహెచ్ఆర్ ట్యాంకులు కట్టాం. దూర ప్రాంతాలకు నీళ్లు వెళ్ళేలాగా జువ్వలపాలెం కానీ, 18వ వార్డు కానీ, మరి నా సమయంలో 28, 32 వార్డులకు కానీ, శివారు ప్రాంతాలు 25వ వార్డుకు కానీ నీళ్లు వెళ్ళే కాదు. ఆ దిశగా 2 వాటర్ ట్యాంకులు కూడా, 2 ఓహెచ్ఆర్ ట్యాంకులు కూడా మన సమయంలో నిర్మించడం జరిగింది.
ప్రధానంగా ఏం హామీలతో మీరు ఎలక్షన్కి వెళ్ళబోతున్నారు ఈ నియోజకవర్గంలో?
నాకు యాక్చువల్గా ఏంటంటే మనం చట్టసభల్లోకి వెళ్ళినప్పుడు నియోజకవర్గం నుంచే కాకుండా రాష్ట్రంలో ఉన్న అనిశ్చిత పరిస్థితి, ఏదైతే రోడ్లు లేని పరిస్థితి, ఈ కాన్స్టిట్యున్సీలో ఒక గ్రామం నుంచి ఒక గ్రామానికి వెళ్తారు రోడ్లు లేవు. ఇవాళ మాధవరం వెళ్ళడానికి కానీ, అటు మేనవల్లూరు వెళ్ళడానికి కానీ, ఇటు విప్పర్ గ్రామం వెళ్ళడానికి కానీ, ఎందుకు అక్కడి నుంచి ఇక్కడి నుంచి మనం ప్రత్తిపాడు వెళ్ళడానికి కానీ, ఇక్కడి నుంచి బాదంపూడి వెళ్ళడానికి కానీ రహదారులు లేవు. పూర్తిగా రహదారులన్నీ పాడైపోయినాయి. ఆ రహదారులన్నీ కూడా వితిన్ 6 మంత్స్లో ఆ నిర్మాణం చేసే బాధ్యత నేను తీసుకుంటాను. దానిలో అనుమానం లేదు. అన్ని గ్రామాలకి మంచినీళ్ళు అనేది ఒక స్కీమ్ అయితే ఇది రెండో స్కీమ్గా మనం భావిద్దాం. ఏదైతే రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారో, ఏదైతే ఇప్పుడు పండించిన ధాన్యాన్ని అది ఎక్కడ తోలాలి, ఎలా తోలాలి, ఈ మిల్లోళ్ళు ఇబ్బంది పెట్టిన ఇబ్బందులు కానీ నేను ప్రాక్టికల్గా అనుభవించింది చెప్తాను. మరి వాళ్ళకి వచ్చి డబ్బులు 6 నెలలకి 5 నెలలకి గవర్నమెంట్ నుంచి ఆలస్యం అవ్వకుండా ఇలాంటివన్నీ కూడా రైతు ఇబ్బంది పడకుండా, అదేవిధంగా ఏదైతే ఎంప్లాయ్మెంట్ లేదు ఇప్పుడు, ఆర్థిక వనరులన్నీ వ్యాపారం లేదు.
అలాగే సార్, సీటు ఖరారైన నేపథ్యంలో చాలామంది కొత్త కొత్త అంటే పార్టీ నాయకులు వస్తూ ఉంటారు. అలాగే మిమ్మల్ని నమ్ముకుని ఇన్ని సంవత్సరాల నుంచి ఉండి మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి ఆ విధంగా మొత్తం ఇప్పుడు కొత్త కొత్త వచ్చే టైంలో మీరు ఏ విధంగా కలుపుకుని ఎదుర్కోగలుగుతారు?
డిఫరెంట్గా ప్రయారిటీ ఫస్ట్ is first. ఎవరైతే నాకు కూడా 4.5 సంవత్సరాల నుంచి అవమానాలు భరించి నన్ను ఇన్నాళ్ళు నాతో పాటుగా వాళ్ళతో పాటుగా నేను తిరిగాం, వాళ్ళందరినీ కూడా నా జీవితంలో ఎప్పుడు మర్చిపోను. ఈ రోజు కదా వచ్చేవాళ్ళు వస్తారు, నాయకులు వస్తారు, వాళ్ళ స్వాగతం పలుకుతాం, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసి బాధ్యత తీసుకుంటాం. కానీ కొత్త వాళ్ళు వచ్చారు కదా అని పాత వాళ్ళు మర్చిపోయే పరిస్థితి అయితే నాకు ఉండదు. ఖచ్చితంగా ఆ దిశగా నేను ఇప్పుడు అలాంటి ఆలోచన కూడా చేయను.
ఇది ఇక్కడ విషయం వస్తే పశ్చిమ గోదావరి జిల్లా జనసేన ఒక కంచుకోటగా ఏర్పరిచాను. నేను రాజకీయంలో ఉన్నా అంతకు ముందు నుంచి కూడా చేసే పనులు కూడా నన్ను ప్రజలే నన్ను నమ్ముకుని ఎదరికెళ్తారని చెప్పి ఇక్కడ బొలిశెట్టి శ్రీనివాస్ గారు అంటున్నారు. అలాగే కాకుండా కరోనా టైంలో కూడా నేను పడ్డ కష్టం జనాలను ఆశించి కాదు, జనాల ప్రాణాలు కాపాడాలని ఆ మానవతా జ్ఞానంతో ఉద్యోగంతోనే నేను ప్రజల్లోకి వెళ్ళాను. ఆ కరోనా టైంలో కూడా నేను లెక్క చేయవలసిన కోటి రూపాయల పైన నేను ఖర్చు చేశాను, కానీ ఎవరి గురించి ఏది ఆశించి నేను చేయలేదని చెప్పి నేను పార్టీ కష్టపడ్డానని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది. పార్టీ ఆదేశాల మేరకు ఆయన ఎదురుకెళ్ళి నేను కష్టపడ్డానన్నమాట చెబుతున్నారు. అది విషయం అయితే ఇది ఇక్కడ తాడేపల్లిగూడెం నియోజకవర్గ janasena office నుంచి బొలిశెట్టి శ్రీనివాస్ గారితో.